అండి.
ప్రైజ్ ఉంటుంది.
దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి, స్తుతి, స్తోత్రం నైనా. గడిచిన కాలం ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవా, ఇవనైనా మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తున్నాం. సమయంలో నా తండ్రి కూడి వచ్చిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులయ్యా. మీ నామమే కనపరచబడాలి, మీ నామమే హెచ్చించబడాలి, మీ నామము నిత్యం మా కుటుంబాల్లో ఉన్నతంగా ఉండాలయ్యా. మేమంతా మీ కొరకు సాక్షులుగా ఉండాలి. ఇదిగోనైనా ఆటంకపరిచే ప్రతి ఒక్క దుష్ట దురాత్మ శక్తుల్ని బంధిస్తున్నాను. ప్రతి కుటుంబంలోనైనా మీ కొరకు సాక్ష్యము కలిగి జీవించుదురుగాక. మీ చిత్తమే నెరవేర్చబడునుగాక. మీ నామమే ఎల్లప్పుడూ మా ఎడల మీ కృపా కనికరముతోటి నింపబడునుగాక. అవునయ్యా, మహిమకు పాత్రుడు, సుందరుడు, అతి శ్రేష్ఠుడు, అమూల్యమైన వాడవు నా తండ్రి. ఇదిగోనైనా ఏమిచ్చి మేము మీ రుణము తీర్చగలమయ్యా? కేవలము ఇదిగోనైనా మేము మీ యందు విశ్వాసముంచుట ద్వారా నా తండ్రి మిమ్మల్ని నమ్మిక ఉంచి మీ పైన మేము అనుదినము మేము వేసే ప్రతి అడుగులో సంపూర్ణ విశ్వాసము దయచేయమని ప్రార్థిస్తూ సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగించుకుంటూ వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాల్ని ప్రతి బిడ కూడా దయచేయమని ఏసన శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
అమేన్, అమేన్. హల్లెలూయా, హల్లె హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సమయంలో భయపడవద్దు అని చెప్పిన దేవుని గురించి మనము చూసామండి. లోకంలో దేనికి భయపడకూడదు అనేది కూడా మనం చూసాము. కానీ మనం భయపడాల్సింది దేనికనేది కూడా మనము తెలుసుకోవాలి. మనం ఎప్పుడు భయపడాలి? భయం అన్నది రావచ్చా రాకూడదా? ప్రసంగి ఎనిమిది పన్నెండు వచనం చూద్దామండి. ప్రసంగి ఎనిమిది పన్నెండు.
ఎక్లెసియాస్టియస్ ఎనిమిది పన్నెండు.
ఎనిమిది పన్నెండు. పాపాత్ములు నూరు మార్లు దుష్కారము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురనియు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నూరు మారులు తప్పు చేసిన వారు కూడా తిరిగి దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే దేవునికి, దేవుని సన్నిధికి భయపడిన వారు క్షేమముగా ఉంటారు. తప్పు చేశారని కాదు, కానీ అట్లని తప్పులు చేస్తూ ఉండమని కానీ కాదు. కానీ ఇలా తప్పు చేసినా సరే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, ఆయన సన్నిధికి భయపడు వారికి క్షేమము ఉంటుందండి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని సన్నిధికి భయపడేవారు క్షేమముగా జీవిస్తారు. కాబట్టి మన భయము ఎక్కడ ఉండాలి అంటే దేవుని యందు ఉండాలి. దేవుని ఎడల అవిధేయత మనం ఎక్కడ చేస్తామో, మన కుటుంబంలో ఎవరైనా చేస్తారేమో. యోబు గారికి ఒక భయం ఉండేది, తన పిల్లలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తారేమో అని. వారి కొరకు ఆయన బలులు అర్పించేవాడు. అలాగే మనం కానీ మన కుటుంబంలో కానీ దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యము చేయకుండా భయముతోటి మనము జీవించాలి. ఎనభై ఆరో కీర్తన పదకొండో వచనము. ఎనభై ఆరో కీర్తన పదకొండో వచనము.
ఇదే అమ్మా ఫస్ట్ చెప్పడం.
యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగుజేయుము.
నేను నీ సత్యము అనుసరించి నడుచుకొనున్నట్లు. ఎవరిదో ఒకరు కట్ అయిపోతుంది ఎందుకని. నీ నామముకి భయపడునట్లు నా హృదయమునకు ఏక దృష్టి కలుగజేయము.
తర్వాతగా భయపడాల్సింది దేవుని నామమునకు. మొదట దేవుని సన్నిధికి భయపడాలి, తర్వాత దేవుని నామముకు భయపడాలి. మొదటి కొటేషను ప్రసంగి ఎనిమిది పన్నెండు, రెండో కొటేషను ఎనభై ఆరో కీర్తన పదకొండవ వచనము. ఇప్పుడు యెషయా అరవై ఆరు ఐదు చూద్దామండి. యెషయా అరవై ఆరు ఐదు.
యెహోవా వాక్యమునకు భయపడులా వాడు వారులారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమ నొందునుగాక అని చెప్పుదురు. వారే సిగ్గునొందుదురు.
ఆమేన్, హల్లెలూయా. తర్వాత యెహోవా వాక్యమునకు భయపడు వారులారా. తర్వాత మనం దేనికి భయపడాలి అంటే దేవుని వాక్యాన్ని బట్టి భయపడాలి. ఆయన మాట ఎంత ఖచ్చితమో, ఆయన మాట ఎంత న్యాయమైనదో, ఆయన మాట ఎంత జీవము గలదో కనుక ఆ మాటను బట్టి మనం భయం కలిగి ఉంటే దేవుని నుండి వచ్చే ప్రతి వాగ్దానం కూడా మీ జీవితంలో నూరు శాతము నెరవేర్చబడుతుందన్న భయము మనలో ఉంటుందండి. అంటే ఆ భయం ఉన్నప్పుడు నమ్మకం ఉంటుంది మనకు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
లోకానుసారమైన భయము మన విశ్వాసాన్ని దొంగిలిస్తుంది. కానీ ఆత్మానుసారమైనటువంటి దేవుని యందలి భయము మన విశ్వాసాన్ని రెట్టింపుగా మారుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. హోషేయ పది మూడు. హోషేయ పదో అధ్యాయము మూడో వచనము.
బ్యాక్ వచ్చేసేవారు.
మళ్ళీ వెళ్ళొచ్చు. హోషేయ పది మూడు.
మూడు. రాజు మనకు లేడు, మనకు యెహో మనము యెహోవాకు భయపడము, రాజు మనకేమి చేయును అని వారి చెప్పు వారిప్పుడు చెప్పుదురు.
ఇక్కడ యెహోవాకి భయపడకుండా ఉండకూడదు. మనము దేవునికి భయపడేవారిగా ఉండాలి. యెహోవాకు భయపడుడి అన్నవారిగా మనం ఉండాలండి. దేవుని యందు భయభక్తులే మనకు సమస్తాన్ని, మన భక్తిని రుజువు చేసేది, మన కొరకు కార్యాలు ఇచ్చేది.
మొదటి పేతురు రెండు పదిహేడులో చూద్దామండి. మొదటి పేతురు రెండు పదిహేడు.
అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజుని సన్మానించుడి.
దేవునికి భయపడుడి. కాబట్టి దేవునికి భయపడే వారిగా మనం ఉండాలి. దేవుని వాక్యానికి భయపడాలి, దేవుని సన్నిధికి భయపడాలి, దేవుని నామానికి భయపడాలి, దేవునికి భయపడాలి. చివరిగా ఒక వచనం చదివి ముగించుకుందామండి. మత్తయి సువార్త పది ఇరవై ఎనిమిది.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడుకుడి, కాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
మిక్కిలి భయపడుడి. ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారిని బట్టి భయపడవద్దు. సాతాను ఎంత చేసినా సరే, ఏమి చేసినా సరే సాతాను మన ఆత్మను చంపలేదండి. దానికి అంతటి శక్తిని దేవుడు ఇవ్వలేదు. కేవలం మన శరీరం పైనే దాని యొక్క ప్రభావము. ఈ శరీరం ఉన్నంత వరకే మన పైన అది రకరకాలుగా అవిశ్వాసంలో పడవేసి మోసపరుస్తూ ఉంటుంది. కనుక ఆత్మని కూడా శాసించగలిగిన దేవునికి ఆత్మను దేహమును రెండింటినీ నశింపచేటుకు శక్తిమంతుడైన దేవునికి నరకాగ్నికి వెళ్ళటానికి సైతము ఆయన శక్తితోనే తీర్పు ఉన్నదని మనం భయపడే వారిగా ఉండాలి. మన దేవుని యందు భయమే మన జీవితాలకు విజయము. ఆయన యందు విధేయతే మనకు అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు మనం చూస్తూ మన ఎదుట ఉన్న ప్రతి ఒక్క పన్నాగాల్లో, ఉచ్చుల్లో, బంధకాల్లో, శ్రమలో, ఇరుకులో విజయం పొందుకోవాలంటే దేవుని యందలి భయభక్తులు, వాక్యము ఎందలి భయము, దేవుని సన్నిధి ఎందలి భయము, ఆయన యొక్క నామమును బట్టి భయము, ఆయనకు భయపడే వారిగా మనం ఉండాలని కోరుకుంటూ ప్రార్థించుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు వయ్యా, జీవాధిపతి నా తండ్రి, నువ్వునైనా ఆత్మలను శాసించుటకు, పుట్టించుటకు, నశింపచేయుటకు కూడా శక్తిమంతుడు. మీకే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. మీ నామాన్ని బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తున్నానయ్యా.
ప్రతి బిడ్డను బట్టి కూడా వందనాలు, స్తోత్రములయ్యా. మీరే నా తండ్రి సమస్తాన్ని మార్చి కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితులనైనా తీసివేసి అనారోగ్య సమస్యలు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నింటినీ కొట్టివేసి నా ప్రభువా మీ అందరి భయభక్తులు ప్రతి బిడ్డ కూడా నేర్చుకున్నట్లుగా సహాయం దయచేయండి. మీ సన్నిధిని బట్టి భయపడువారుగా, మీ వాక్యమును బట్టి భయపడువారుగా, మీ నామమును బట్టి భయపడువారుగా, నైనా మిమ్మల్ని బట్టి భయపడువారుగా మేమంతా జీవించుటకు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడ నా తండ్రి ఎలాంటి నా ప్రభువా, ఎలాంటి నా తండ్రి ఇబ్బందులు సాతాను యొక్క ఉచ్చుల్లో మేము పడిపోకుండా, బంధకాల్లో ఉండిపోకుండానైనా విశ్వాసము కలిగి మా ఎదుట ఉన్న సమస్తాన్ని జయించుటకు మీరే సహాయము చేసి నడిపించవలసిందిగా కోరుకుంటున్నామయ్యా. ఈ దినాన్ని మేము జయించుటకు నా ప్రభువా ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి కూడా శక్తిని, సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని, వివేచనను దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ లోకంలో ఉన్నవాని కంటే మాలో ఉన్నవాడు గొప్పవాడు గనుక మాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ శక్తి చేత మా గుడ్డితనము తీసివేసిన తండ్రి, ఎక్కడ బలహీనత లేకుండా విశ్వాసముతోటి నా ప్రభువా మీరిచ్చే అద్భుతము పొందుకునే కృపను అనుగ్రహించమని, ప్రతి బిడ్డకి ఆశీర్వదించి వారి అవసరతలు తీర్చమని, వారికి ఉన్న లోటుపాట్లను సరిచేయమని, కుటుంబ అవసరతల్లోనైనా మీ తోడు సహాయము నిత్యము ఉంచమని మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందరికి కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.
Praise the Lord.
Praise Lord.